8వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 48వ వచనము. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సహోదరి సహోదరులారా, ప్రభువే మనకు రక్షకుడు. ప్రభువులో ఆనందించే వారముగా మనం ఉండాలి. ఈ లోకంలో ఏదైనా మనకు తాత్కాలికమైన ఆనందాన్ని ఇవ్వగలదు. ఈ లోకానికి సంబంధించిన దేని మీదైనా మనం ఎక్కువగా ఆశ పెట్టుకున్నప్పటికీ చివరకు మనకు నిరాశ మిగులుతుంది. ఎంతో మంది ఈ లోకంలో ధనవంతులైనప్పటికీ వారి హృదయాలలో నిజమైన శాంతి సమాధానం లేక ఎంతో కృంగిపోతూ ఉన్నారు. ప్రభుని మన రక్షకునిగా అంగీకరించిన తర్వాత కూడా ఈ లోకంలో మనకు ఎదురయ్యే శ్రమలకు, ఇబ్బందులకు అప్పుడప్పుడు మనం బాధపడుతూ ఉంటాము. మనుషులముగా ఇది సహజమే. అయితే మనం బాధపడినప్పటికీ ప్రభుని బట్టి, ప్రభు యొక్క శక్తిని బట్టి ధైర్యాన్ని కలిగి ఉండాలి. మన సమస్యలలో కూడా మనం సంతోషంగా ఎలా ఉండగలము అంటే ప్రభుని హృదయపూర్వకంగా విశ్వసించినప్పుడే. మనం ఆరాధిస్తున్న ప్రభువు గొప్ప దేవుడు, అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడు. ప్రభుపై ఆశ పెట్టుకునే వారిని సిగ్గుపరచడు. కాబట్టి ప్రతి పరిస్థితిలోనూ మనం ప్రభువులో ఆనందించడం నేర్చుకోవాలి. ప్రార్థన. పరిశుద్ధుడగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో అన్ని తాత్కాలికము, మీరే శాశ్వతము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మా జీవితంలో మీకే మొదటి స్థానాన్ని ఇవ్వాలి ప్రభువా. అపవాది వేసే తంత్రములకు కృంగిపోయే వారముగా కాకుండా మిమ్మును బట్టి, మీ శక్తిని బట్టి ధైర్యంగా ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మా సంతోషాన్ని తీసివేయాలని అపవాది ప్రయత్నించినప్పటికీ మీలో సంతోషముగా ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీలో సంతోషమైన సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.